సాధారణంగా మనమందరం తెలుసో తెలియకో తప్పులు చేస్తూ ఉంటాము. అయితే మనం చేసే తప్పులను క్షమించేందుకు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు రూపుడైన శ్రీరామచంద్రుడు భూలోకంలో ఒక శివలింగాన్ని స్థాపించినట్టు పురాణాలు చెబుతున్నాయి. ఈ లింగమే రామేశ్వరంలోని రామేశ్వర స్వామి. రాముని కాలం నుంచి నేటి వరకు ఈ శివలింగం భక్తుల పాపాలను పోగొడుతూ సకల జనుల పూజలను అందుకుంటుంది. రామేశ్వరం వెళ్ళిన శనీశ్వరం వదలట్లేదు అనేది ఒక నానుడి. అంటే సకల పాపాలను తొలగించాలంటే చివరి మజిలీ రామేశ్వర దర్శనం అనేది వారి భావన. ఏ విధైనా సరే రామేశ్వర లింగాన్ని స్మరిస్తే చాలు, ఇహపరలోకాలలో దుఃఖం దూరమవుతుందట. ఆవు పాలు, పెరుగుతో, నెయ్యితో రామనాథ మహాలింగానికి అభిషేకం చేస్తే నరకాన్ని తెచ్చిపెట్టే పాప ఫలితంతో పాప విముక్తి దూరమవుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆవు పాలంటే మహావిష్ణువుకు అమితమైన ఇష్టం. అందువలన గోవు పాలతో శివలింగాన్ని అభిషేకించే భక్తుడు శివుడికి ఇష్టమైన విష్ణులోకంలో సుఖంగా ఉండే అదృష్టం పొందుతాడని భక్తుల ప్రగాఢ విశ్వాసం.